హలో అండి, ఇవే మా ఇంటి కేదారేశ్వర స్వామివారి నోము తోరణాలండి. ఇవి తాతల కాలం నుంచి వంశపారంపర్యంగా వస్తూ ఉంటాయి. ఈ తోరణాలు ఎప్పటికప్పుడు కొత్తగా పెళ్ళైన కొత్త కోడలకి, కొడుకులకి ఇస్తూ ఉంటారు. ఇవి ఈ పాత తోరణం ఒకటిను ఇలా కొత్త తోరణం మనం కొనుక్కొచ్చుకుని ఈ రెండు కలిపి మనం చేతికి కట్టుకోవాలి. కేదారేశ్వర స్వామి నోములు అనేవి ఇంట ఉంటేనే నోసుకుంటారు. అవి తరతరాలుగా వస్తూ ఉంటాయి. అలా ఈ కొత్త తోరణాలని ఈ స్వామివారి కలశంలో వేసి పూజ చేసుకుని ఈ కొత్త తోరణం ఒకటి, పాత తోరణం ఒకటి చేతికి కట్టుకోవాలి. కొంతమంది ఈ నోములు అనేవి పౌర్ణమి నోములని ఉంటాయి. వాళ్ళు కార్తీక మాసంలో పౌర్ణమి రోజు మాత్రమే కుదిరితే చేసుకుంటారు. ఇంకా పౌర్ణమి రోజు కుదిరితేనే చేసుకోవాలి, పౌర్ణమి నోములు అంటారు. అలాగే సోమవారం నోములు అని ఉంటే నాలుగు సోమవారాలు వస్తాయి కదా, నాలుగు సోమవారాల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ నాలుగు సోమవారాలు వాళ్ళకైతే నోములకి ఇబ్బంది లేదు. కార్తీక పౌర్ణమిలో మాత్రం అందరికీ కుదరాలి కాబట్టి ఒక్కసారి వచ్చింది కాబట్టి కార్తీక పౌర్ణమి అనేది, ఈ కార్తీక పౌర్ణమి తోరణాలు మాత్రం కార్తీక పౌర్ణమి రోజు చేసుకుంటారు. ఇంకా మా అయితే సోమవారం నోములు మేము నాలుగు సోమవారాల్లో ఏ సోమవారం అయినా నోసుకోవచ్చు. నోము తోరణాలు కట్టుకున్నప్పుడు చేతి ఎక్కడన్నా ఊడి పడిపోతే వాళ్ళకి వేరే వాళ్ళకి ఎవరికన్నా దొరికితే వాళ్ళు కొత్తగా ఈ తోరణాలు తీసుకుని నోములు అనేవి నోసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన తర్వాత కొడుకులకి పెళ్ళైన తర్వాత సంవత్సరం లోపు పెద్దవారు ఈ నోము తోరణాలు అనేవి పిల్లలకి, కొడుకు కోడళ్ళకి అనేవి ఇస్తారు. అప్పటి నుంచి వాళ్ళు మళ్ళీ కొత్తగా ప్రతి సంవత్సరం నోసుకోవాలి. ఈ నోము తోరణాలు అనేవి మనం చేతికి కట్టుకున్నప్పుడు బయటికి వెళ్లకుండా ఇంట్లోనే భోజనం చేసేసిన తర్వాత మనం చేతికి తీసుకుని మళ్ళీ వీటిని భద్రంగా దాచుకోవాలి. వీటిల్లో ఇవి మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ భద్రంగా దాచుకున్న తర్వాత మళ్ళీ వీటిని తీసి మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ తోరణాలు తీసి నోములు నోసుకోవాలి. ఈ విధంగా జాగ్రత్తగా మనం నోము తోరణాలను భద్రపరుచుకుని ప్రతి సంవత్సరము ఆ కేదారేశ్వర నోములు నోసుకుంటే మనకి ఎంతో శుభాలు కలుగుతాయి. కాబట్టి ప్రతి సంవత్సరం తప్పనిసరిగా ఈ నోములు నోసుకుంటారు.